నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు గుడిలా ఎప్పటి నుంచి అప్పుడు ఎప్పుడెప్పుడు వాడుతున్నావు గుయ్య వారానికి ఒకసారి పడుతున్నా అన్నోసారి పడుతున్నాం నిన్న మంచి పోయినా పోయింది ఆ ఇప్పుడు కాదు ఇంత ముందుకైనా ఇంత ముందుకైనా చెప్పు ఇప్పుడు వారానికి ఒకసారి దొరకకుండా తీసినా కానీ దొరకలే కన్నా దొరకలే ఉండి పైసలే ఎంత తీసినా ఐదు వేలు మూడు వేలు తీసినా ఎప్పుడు తీసినాం కంబులు కసారి కార్తీ పది రోజులు నేను తీసినాను ఒకసారి మీ ఇంట్లో తెలుసు తీసుకున్నా అని తెలియదు అన్న మీ నాన్న తెలుసు ఇప్పుడు మీ నాన్నకి ఎట్లా తెలుసు మీ నాయన ఎందుకు వచ్చిన ఇప్పుడు ఆ పిల్లగారు చెప్పిండట నా అజ్జీ ఎవరు చెప్పలేదని అంటున్నావు ఏమన్నా మరి నాకే తెలియదు అన్నా